హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు ఈ వీడియోలో వేసవికాలంలో నిమ్మకాయకి మించింది ఏది ఉండదు కదండి. సో నిమ్మకాయతో చేసిన ఏ డ్రింక్ అయినా కూడా చాలా చక్కగా ఎనర్జీని అయితే ఇస్తుంది మనకు. మనకు అందరికీ నచ్చేలాగా చేసుకునే విధంగానే రెగ్యులర్గా చేసుకునే ప్లేస్లోనే లెమన్ డ్రింకు ఓసారి ఈ సింపుల్ రెసిపీ ట్రై చేసి చూద్దాము. చాలా చక్కగా అయితే ఉంటుంది డ్రింక్, అస్సలు వదిలిపెట్టరు మీరు. ఇంకా నేను రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. అందులోకి నిమ్మపండు రెండు నిమ్మపండులు జ్యూస్ తీసేసుకొని చక్కగా గ్లాస్లోకి యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని అందులోకి పచ్చిమిర్చి తరుగు, సన్నని తరుగు తీసుకోవాలి. సన్నని తరుగు రెండు గ్లాసులకి తీసేసుకున్నాను. అందులోకి ఐస్ క్యూబ్ యాడ్ చేసుకుందాం. ఐస్ క్యూబ్లు ఇలాగా యాడ్ చేసేసుకొని చక్కగా కూలింగ్లో అయితే ఇస్తుందన్నమాట. మీరు ఇంకా ఒకటి ఇంకా రెండేసి కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. చక్కగా పుదీనా ఆకులు అయితే శుభ్రంగా కడిగేసుకొని రెండేసి ఆకులు కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని కూలింగ్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇలా కూలింగ్ వాటరు ఇలా వేసుకొని చక్కగా షుగర్ అయితే యాడ్ చేసుకుందాం. త్రీ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను నేను ఒక గ్లాస్కి. యాడ్ చేసుకొని చక్కగా షేక్ చేసుకోవాలి. మనము వాటరు కింద పడకుండా చక్కగా పైన ఒక గ్లాస్ పెట్టేసుకొని ఎంత వీలవుతుందో అంత చక్కగా మనము షేక్ చేసుకోవాలి. ఇలా షేక్ చేసుకోవడం వల్ల మనము ఆ ఫ్లేవర్ అంతా చక్కగా వాటర్లోకి దిగేస్తుంది. ఇలా చక్కగా ఉంటుందన్నమాట. ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఇంకంతే, సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అస్సలు వదిలిపెట్టరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో తెలపండి. ఇలా సర్వ్ చేసుకున్నా అంటే అసలు మీరు మళ్ళీ మళ్ళీ తాగాలనిపించేలాగా చక్కగా అయితే ఉంటుంది ఈ డ్రింకు.